ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leelamrutham అధ్యాయం పదకొండు. ఆశ్రిత కల్పవృక్షము. భగవంతుడు సర్వజీవులను సృష్టించి సర్వులకు తండ్రి అయినాడు. తానే పంచభూతాలై తన నుండే జీవులందరికీ దేహాలు పోషణ ఇచ్చి తల్లి అయ్యాడు. వేదాలు మొదలుకొని సర్వశాస్త్రాలు అనుగ్రహించి ఆప్తవాక్యం చెప్పే మంత్రమిత్రుడయ్యాడు. సకల సృష్టిని తన అధీనంలో ఉంచుకోవటం వలన జీవులకు ఈశ్వరుడయ్యాడు. మహనీయుల రూపంలో అవతరించి గురువయ్యాడు. ఒక్క మాటలో చెప్పాలంటే అన్ని రీతుల సర్వజీవుల శ్రేయస్సు కోసం తనకు తానే వారికి దత్తం అంకితం అయ్యాడు. భూమి మీద ఆయన ప్రతిరూపమైన సద్గురువు రూపంలో ఆయన అవతరించినప్పుడు తనను ఆశ్రయించిన వారందరికీ కల్పవృక్షము, కామధేనువు, చింతామణి అవుతాడు. అదే శ్రీ సాయి చరిత్ర అంతా. అందుకే ఆయన చరిత్రను శ్రీ సాయి leelamrutham అనటం సమంజసము. కేవలము మాట మాత్రంతో బాబా ఎందరికో బాధలు తీర్చారు. ఒకరోజు శ్యామ ఆయన చేతులు తుడుస్తుంటే ప్రేమగా ఆయన అతని బుగ్గ గిల్లారు. అతడు కోపం నటిస్తే, డెబ్బై రెండు జన్మల నుంచి నిన్ను రక్షిస్తున్నా, ఎప్పుడూ గిల్లనైనా లేదు, ఇప్పుడు తాకీ తాకకముందే కోపగించుకుంటావెందుకు అన్నారు. ఇలా గిల్లే దేవుడు మాకొద్దు, ప్రేమతో ముద్దులు మిఠాయిలు పెట్టే దేవుడే కావాలి. అలాంటి మీ పైన నాకు పూర్ణ విశ్వాసం ఉండేలా అనుగ్రహించండి అన్నాడు శ్యామ. sai నేనందుకే వచ్చాను అని ఆశీర్వదించారు. కానీ ఒకసారి ఇతనికి పాము కరిచి త్వరగా విషం పైకెక్కుతుంది. అతని స్నేహితులు విఠోబా ఆలయానికి వెళదామన్నా అతడు మసీదుకు వచ్చి మెట్లెక్కుతున్నాడు. బాబా ఉగ్రులై, దొంగ పూజారి, పైకెక్కవద్దు, దిగు పో బయటికి, పైకెక్కావో జాగ్రత్త అని గద్దించారు. శ్యామ నివ్వెరబోయాడు. ఆయన మరుక్షణమే ఎంతో ప్రేమగా, భయం లేదు, ఈ ఫకీరు నిన్ను తప్పక కాపాడతాడు అన్నారు. తక్షణమే శ్యామకు బాధంతా తగ్గిపోయింది. అంతకుముందు ఆయన కసిరింది ఆయన రక్తంలో కలిసిపోయి పైకెక్కుతున్న విషాన్ని. శ్రీమతి మాలాంబాయికి క్షయరోగం వచ్చింది. ఏ చికిత్స ఉపయోగించకపోయేసరికి ఆమె షిరిడీ వచ్చింది. బాబా ఆమెను ఆశీర్వదించి కేవలం దుప్పటి మీద మాత్రమే పడుకోమని, నీరు మాత్రమే త్రాగమని చెప్పారు. వారం రోజులలో ఆమె మరణించింది. నాడు ఉదయం ఎనిమిది గంటలైనా బాబా చావడిలో ఉండిపోయారు. దహనానికి ఏర్పాట్లు జరుగుతుండగా ఆమెకు తిరిగి ప్రాణం వచ్చింది. ఆమె నన్నెవరో నల్లటి మనిషి ఎత్తుకుపోతుంటే నా కేక విని sai వచ్చి నన్ను విడిపించుకొచ్చారు అని చెప్పింది. అంతవరకు ఆమె చావడిని చూడనే లేదు. అయినా దానిని చక్కగా వర్ణించి చెప్పింది. సరిగ్గా ఆమె లేచే సమయానికి sai ఆవేశంతో తిడుతూ సట్కాతో బెదిరిస్తూ ఎందుకు బయటికొచ్చారో అప్పుడు అందరికీ అర్థమైంది.
డాక్టర్ పిళ్ళైకి నారీ కురుపు లేచింది. అతడు ఆ బాధ భరించలేక దానిని పది జన్మలలో అనుభవించేలా చేయమని బాబాకు చెప్పించాడు. sai పది జన్మలెందుకు, పది రోజులు చాలు అని చెప్పి అతనిని రప్పించి తన దిండుకు ఆనుకోమని చెప్పి సర్వకర్త అయిన దైవాన్నే శరణు పొంది ఓరిమితో కర్మఫలం అనుభవించు, ఆయన ఎలా చక్కబెడతారో చూడు అన్నారు. మరురోజు ఇప్పుడొక కాకి వచ్చి ఈ కురుపును పొడవగానే బాధ తగ్గిపోతుంది అన్నారు. ఇంతలో పక్కనే పనిచేస్తున్న అబ్దుల్లా పొరపాటున పిళ్ళై కాలు తొక్కాడు. అది పగిలి పురుగులన్నీ బయటికి వచ్చేశాయి. తరువాత అతడు కాకి వచ్చేదెప్పుడు అంటే ఆ కాకి వచ్చి కురుపును పొడి చేసింది అన్నారు బాబా. కొద్ది రోజులలో ఆ పుండు మానిపోయింది. ఎందుకో కానీ అబ్దుల్లాను కాకి అనేవారు బాబా. ఒకరోజు ఒకసారి మసీదులో ప్లేగు చెలరేగి అందరూ ఊరు విడిచిపోతున్నారు. నందలాల్ మార్వాడికి కూడా కళ్ళు ఎర్రబడ్డాయి. అతడు భయంతో ఊరు విడిచిపోవటానికి అనుమతి కోరాడు. అప్పుడు sai, నువ్వు పారిపోనక్కర్లేదు, నేనున్నంత వరకు నీకెలాంటి ప్రమాదమూ ఉండదు అన్నారు. అప్పుడే అతడికి జ్వరం తగ్గిపోయింది. అలాగే ఒకరోజు ఒక వైశ్యుడు తన కుమార్తెను మోసుకొచ్చాడు. ఆమె కాళ్ళు చచ్చుపడిపోయాయి. sai ఆమెను ఆశీర్వదించి కొద్ది రోజులు షిరిడీలో ఉండమన్నాడు. మూడవ రోజు కల్లా ఆమె లేచి నడవసాగింది. అలాగే ఆయన గయాసిస్ అనే రైల్వే ఉద్యోగి భార్యకు పక్షవాతం తగ్గించారు. పర్భణి నుంచి ఒకడొచ్చి తనపై మంత్రప్రయోగం జరిగిందని, దాని వలన అన్నం వెంట్రుకల్లా కనిపించి కప్పు కంపు కొడుతున్నదని, తననెవ్వరూ రక్షించలేకపోయారని చెప్పుకున్నాడు. బాబా అల్లా అచ్చా కరేగా అని ఆశీర్వదించారు. అంతటితో ఆ బాధ తొలగిపోయింది. ఒకరోజు ఒక నిరుపేదరాలు నమస్కరించగానే బాబా, అమ్మా, నీ ఇంటికొస్తున్నాను, నిరాకరించవద్దని నీ భర్తతో చెప్పు అన్నారు. ఆమెకు ఏమీ అర్థం కాలేదు. సరిగ్గా అప్పుడే వాడాలో ఉన్న దీక్షిత్కు ఆ కుటుంబానికి సహాయం చేయాలని అనిపించింది. అతడు ఒక కవరులో పైకముంచి మసీదు చేరి, బాబా ఇది పంపనా అన్నారు. ఎవరికీ ఏమిటి అనైనా అడగకుండా sai పంపించు అన్నారు. ఆ పైకం చూడగానే ఆ పేదరాలికి sai మాటలు అర్థమయ్యాయి. కోరకనే లభించిన సహాయము భగవత్ప్రసాదమని sai భావము. ఒకరోజు నిరుపేద అయిన కార్మికును చూసి sai నవ్వుతూ ఆవో షావుకార్ అన్నారు. కొద్ది కాలంలోనే అతడు కోటీశ్వరుడయ్యాడు.